Hi friends, welcome to my channel Kavya's dairy cooking and vlogs అండి. నేనైతే ఛానల్ నేమ్ అయితే మార్చానండి. Kavya's dairy all in one కాకుండా ఆల్ ఇన్ వన్ దగ్గర కుకింగ్ అండ్ వ్లాగ్స్ అని పెట్టానండి. ఇది ఒకసారి అయితే నా వీడియోస్ చూసే వాళ్ళందరూ అయితే గమనించండి. ఈరోజు అయితే నేను చియా సీడ్స్ని ఏ విధంగా వాడాలి అనేది చూపిస్తానండి. నేను ఏ విధంగా తాగుతాను అనేది చూపిస్తాను ఈరోజు. ఇదైతే నేను చియా సీడ్స్ ఈ డబ్బా అండి, నేను మీషోలో అయితే బుక్ చేసుకున్నాను. ఈ విధంగా ఒక స్పూన్ అయితే తీసుకోండి చియా సీడ్స్ని. కొన్ని వాటర్ అయితే పోసుకొని ఈ విధంగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టండి. ఈ చియా సీడ్స్ అయితే తప్పకుండా నానబెట్టే తీసుకోవాలండి, ఉట్టిగా అయితే తీసుకోవద్దు. అలాగే ఈ విధంగా నానబెట్టిన తర్వాత ఈ విధంగా నానతాయండి. కొంచెం గింజ అనేది లావ్ అనేది పెరుగుతుందండి. మనము ఈ గింజల్ని అలాగే తీసుకున్నట్లయితే గింజ అనేది మూడు రెట్లు లావు అయితే ఉబ్బుతుంది. కాబట్టి మనము ఆ విధ అదే అదే విధంగా తీసుకోవద్దండి, తినకూడదు. తినడం వల్ల గొంతులో ఇరుక్కోవడం అయితే జరుగుతుంది. ఇది ఒకటైతే గమనించండి, అలాగే అయితే తీసుకోకండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత గోరువెచ్చటి నీళ్ళు అయితే కొన్ని పోసుకోండి, కొన్ని అయితే తీసుకోండి. సీడ్స్ మాత్రం కొన్నే తీసుకోండి, ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. మార్నింగ్ తీసుకునే వాళ్ళైతే ఈ విధంగా కొన్ని గోరువెచ్చటి వాటర్తో కలుపుకొని ఇలా కలుపుకొని బాగా కలపండి. కొంచెం ఉండలైతే ఉంటుంది మనం నానబెట్టినప్పుడు. ఇలా నిమ్మకాయ అయితే పిండుకోండి, నిమ్మకాయ రసం అయితే నిమ్మకాయ రసం పిండుకోవడం వల్ల మనకు కొంచెం టేస్ట్ అయితే వస్తుందండి. అలాగే తేనె కూడా కలుపుకోండి. ఇవి అయితే కొంచెం చప్పగా అనిపిస్తాయండి మనం తాగేటప్పుడు, అందుకే ఈ నిమ్మకాయ రసం తేనె కలుపుకోవడం వల్ల కొంచెం మనకు టేస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా కలుపుకొని అయితే మార్నింగ్ అయితే తీసుకోండి ఇవి. ఇలా రెండో రకంగా అయితే ఈ విధంగా చూపిస్తానండి. పెరుగు అయితే తీసుకోండి. మీరు సాయంత్రం తాగాలి అనుకునేవారైతే ఈ విధంగా పెరుగు అయితే తీసుకొని ఒక స్పూను నానబెట్టుకున్న చియా సీడ్స్ని ఇలా పెరుగులో అయితే వేసుకోండి. పెరుగులో వేసి కూడా నానబెట్టచ్చు, లేకపోతే సపరేట్ అయినా నానబెట్టుకోవచ్చు. ఈ విధంగా పెరుగులో బాగా కలుపుకోవాలి. ఉండలైతే ఉంటుందండి, బాగా కలపాలి. ఈ చియా సీడ్స్ని ఈ విధంగా తీసుకోవడం వల్ల చాలా హెల్త్కి అయితే చాలా మంచిదండి ఇది. ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, అలాగే ఫైబర్ కూడా ఎక్కువనే ఉంటుందండి. ఇలా గ్లాస్లోకి తీసుకొని దీన్ని మజ్జిగలాగా చేసుకోవాలండి. పెరుగులో తినకుండా మజ్జిగలాగా చేసుకొని సాయంత్రం తాగొచ్చు.
ఈ విధంగా వాటర్ అయితే పోసుకోండి. మజ్జిగలాగా అయితే చేసుకోండి, పల్చగా చేసుకొని తాగండి, చాలా మంచిదండి హెల్త్కి అయితే. నేనైతే రోజు ఈ విధంగా అయితే చేస్తాను. ఒకరోజు సాయంత్రం, ఒకరోజు మార్నింగ్ అయితే తాగుతాను. సాయంత్రం అయితే ఇలా మజ్జిగలాగా చేసుకొని మార్నింగ్ అయితే ఇలా గోరువెచ్చటి నీళ్ళతోటి ఈ విధంగా రెండు రకాలుగా అయితే తాగుతానండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank.